ఎందుకంటే రైతులకి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, సూపర్ 6లో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో రైతులకు పెట్టుబడి సాయం తక్షణమే చెల్లించాలి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రైతులు ఇప్పుడు పంటలు వస్తూ ఉన్నాయి, ధాన్యం పండుతూ ఉన్నాయి. మన ఏజెన్సీలో సహజంగానే కొంచెం నిమ్ము ఉంటుంది, తేమ ఎక్కువ ఉంటుంది. తేమ ధాన్యాన్ని కూడా సాకులు చెప్పి, గత 5 సంవత్సరాలు ఎప్పుడు అటువంటి సాకులు చెప్పలే మనం. సాకులు చెప్పి గవర్నమెంట్ నిర్ణయించిన గిట్టుబాటు ధర ఏదైతే ఉందో 75 కేజీల బత్తాకి 1725 రూపాయలు చెల్లించాలి. అలా కాకుండా మిల్లల్లో ఇక్కడ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు ఏకమై రైతులను దోచుకునే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ఎంత ఘోరం అంటే నిమ్ముంది లేదా మాకు దాని పర్సంటేజ్ రావటం లేదని సాకులు చూపించి బత్తాకి 200 రూపాయలు తగ్గించి 1525 రూపాయలు చెల్లిస్తా ఉన్నారు. కొన్ని కొన్ని దిక్కులన 100 కేజీలు దగ్గర 10 కేజీలు ధాన్యం తగ్గిస్తా ఉన్నారు. ఈ రకంగా రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది. రైతులు ఆల్రెడీ మేము ఇదే విషయాన్ని ఇక్కడ సంబంధిత ఆర్డీఓ సబ్ కలెక్టర్కి చెప్పడం జరిగింది, అలాగే సివిల్ సప్లైస్ వాళ్ళకి చెప్పడం జరిగింది, అలాగే వీళ్ళందరికీ ఇంటిమేట్ చేశాం. తక్షణమే ఏదైతే గిట్టుబాటు ధర ఉందో సాకులు చెప్పకుండా గిట్టుబాటు ధర ఇచ్చి ధాన్యాన్ని రైతుల దగ్గర కొనుగోలు చేయాలి, అదొకటి. అలాగే ఏదైతే రైతులు కూడా ఏదైనా వర్షాభావ పరిస్థితుల వలన నానిపోతే, వ్యవసాయం దెబ్బతింటే వాళ్ళకు కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. ఇవన్నీ డిమాండ్ చేస్తూ రేపు ధర్నా చేపట్టాం.